ఆపదలో ఉన్నవారికి సాయం చేయాలంటే అపార సంపదతో పనిలేదు, ఆదుకునే మనసుంటే చాలని నిరూపిస్తున్నారు ఆ యువకులు. పరుల కోసం పాటుపడుతూ మానవత్వం చాటుతున్నారు. సమాజమే కుటుంబంలా భావించి అనాథలు, అభాగ్యులకు అండగా ఉంటున్నారు తెనాలికి చెందిన హెల్పింగ్ సోల్జర్స్. నిండా ముప్పై ఏళ్లు లేని ఆ యువ సైన్యం చేస్తున్న సామాజిక కార్యక్రమాలపై కథనం.
ప్రార్థించే చేతుల కన్నా సాయం చేసే చేతులే గొప్పవి అంటారు పెద్దలు. ఈ యువకులను చూస్తే ఆ మాటలు నిజమే అనిపిస్తోంది. వీరంతా ఇరవై ఐదేళ్లలోపు యువకులే. కొందరు డిగ్రీ, మరికొందరు పీజీ చదువుతూ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ఇంకొందరు చిన్నపాటి ఉపాధి పనులు, చిరు వ్యాపారాలు చేసుకుంటూనే అభాగ్యులకు తమ వంతు సాయం చేస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఈ యువకుడి పేరు షేక్ ఇనాయతుల్లా. ఇతడు ఇంటర్ చదివే రోజుల్లో వీళ్ల ఇంటికి సమీపంలో ఓ వృద్ధురాలు నివసించేది. ఒకరోజు ఆమె చనిపోతే అంత్యక్రియలు చేయడానికి కుటుంబ సభ్యులెవరూ ముందుకు రాలేదు. తల్లిదండ్రులు, మిత్రుల సహకారంతో ఈ యువకుడే అంత్యక్రియలు నిర్వహించాడు. ఆ ఘటన తనను ఆలోచింపజేసిందని చెబుతున్నాడు. తెనాలి పరిసర ప్రాంతాల్లో ఎవరికి కష్టం వచ్చినా సాయం అందించాలని స్నేహితులతో కలిసి హెల్పింగ్ సోల్జర్స్ సేవా సంస్థ ప్రారంభించాడు ఇనాయతుల్లా. అనాథులు, యాచకులు, మానసిక దివ్యాంగులకు అన్నదానం కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అనాథ శవాలకు అంతిమ సంస్కారాలు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న నిరుపేదలకు నిత్యావసరాలు అందించారు. తల్లిదండ్రులు లేని చిన్నారుల్ని చదివించడం వంటి సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
ఇప్పుడు రోడ్డు మీద ఎవరైనా అనాథలు చనిపోయారు, వాళ్ళకి అంత్యక్రియలు చేయడానికి దాతల సహకారం కావాలా? వికలాంగులు ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి ట్రైసైకిల్స్ చేయడానికి దాతల సహకారం కావాలా? కొంతమంది ఆర్థికంగా చదువుకోలేని పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఫీజులు కట్టడానికి దాతల సహకారం కావాలా? అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాంటి దాంట్లో దాతల సహకారం వల్లే ఆ కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నామన్నా.
కష్టాల్లో ఎవరున్నా వారికి మొదటగా అండగా నిలిచేది హెల్పింగ్ సోల్జర్స్ సభ్యులే అనేంతగా స్థానికంగా గుర్తింపు తెచ్చుకున్నారు ఈ యువకులు. కరోనా లాక్డౌన్ వల్ల ఎవరూ బయటకు రాని పరిస్థితుల్లో ఆకలితో అలమటిస్తున్న నిరుపేదలకు ఆహారం సరఫరా చేశారు. ఇప్పటి వరకు పదహారు వందల మందికి పైగా మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించి అసలైన సేవకు నిర్వచనంగా అన్ని వర్గాల అభినందనలు అందుకుంటున్నారు.
కరోనా టైంలో చాలామంది చనిపోయారు. కనీసం ఆ రోజున మేము ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న కుర్రవాళ్ళు మా ప్రాణానికి సైతం లెక్క చేయకుండా ఈ షోల్డర్స్ మీద తీసుకెళ్లి దాన సంస్కారాలు చేశాము. అట్లీస్ట్ మా టీం మెంబర్ ఒక మెంబర్ కూడా కరోనా పాజిటివ్ రాలా. ఆ దేవుడు చల్లని దీవెనలు ఉండడం వల్లే ఆ రోజున మేము సేవ చేయగలిగాం. ఈ రోజు మనం చూస్తున్నాం సమాజంలో చాలామంది రోడ్డు మీద కనీసం దిక్కుతోచని స్థితిలో పడిపోయి ఉంటే అందరు చూసి చూన్నట్టు వెళ్తున్నారు తప్పితే కనీసం వాళ్ళకి మంచి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన ఎవరికి లేదన్న. ఈ రోజు కూడా అనేక మంది సేవా కార్యక్రమం అనేక అంత్యక్రియలు చేశాము. కనీసం వాళ్ళకి కొంతమంది పేర్లు కూడా మాకు తెలియదు, వాళ్ళకి మనకి రుణం ఏముందో మాకు తెలియదు. ఆ దేవుడు మన చే చేపిస్తున్నాడు, మనం చేస్తున్నాం అనే భావనతో ఈ రోజున దాదాపు పదహారు వందల ముప్పై రెండు మంది అంత్యక్రియలు చేశామన్న.
ప్రకృతి విపత్తులు, వరదలు వచ్చినప్పుడు తమ వంతుగా సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు ఈ యువకులు. ఇటీవల కృష్ణా వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ బాధితులకు ఆహారం, నిత్యావసరాలు అందించారు. విదేశాల్లో ఉండే జాస్తి మోహన్ రావు వీరికి కొంతకాలంగా వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నారు. పట్టుమని పాతికేళ్లు లేని యువత ఇలా సేవ చేసేందుకు ముందుకు రావడం నిజంగా అభినందనీయమని ఈ ప్రవాస భారతీయుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా దగ్గర మా సంస్థ ఇన్ను దగ్గర ఏ మూలధనం ఏమి లేదు, అలాగే నా దగ్గర కూడా ఏమీ లేదు. ఏదో ఉన్న దాంట్లో మేమే వేసుకుని కూడా కొన్ని కార్యక్రమాలు సొంతంగా నెరవేరుస్తున్నాం. కొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి అందరూ పెద్ద మనసుతో గవర్నమెంట్ చేయాల్సినటువంటి కార్యక్రమాలు మా ఇన్ను చాలా పకడ్బందీగా ఎన్నో కష్ట నష్టాలకు కూడా ఓర్చుకుని ఏమి ఈ చిన్న వయసులోనే ఇటువంటి సేవా తత్పరమైనటువంటి కార్యక్రమాలు చేయటం మహా ఆనందనీయంగా ఉంది. అతను చేసే కార్యక్రమాలు నచ్చే నేను వారికి తోడ్పాటుగా రైట్ హ్యాండ్గా నిలబడి ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నాను.
కష్టాల్లో ఉన్న వారి కోసం సేవా సంస్థ ఏర్పాటు చేయాలని ఉందని చెప్పగానే కన్నవారు సైతం ఇనాయతుల్లాను వెన్నుతట్టి ప్రోత్సహించారు. ఏడుగురుతో ప్రారంభమైన ఈ సంస్థ ప్రస్తుతం నూట ఎనభైకి పైగా సభ్యుల సహకారంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. స్వలాభం గురించి ఆలోచించక సాటివారికి సాయం చేయాలనే ఒకే ఒక తలంపుతో అవరోధాల్ని అధిగమిస్తూ ముందుకు సాగుతుంది ఈ యువ బృందం.
మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు నచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా నచ్చి నాతో పాటు ఉన్న స్నేహితులు కానీ నాతో పాటు ఉన్న తమ్ముళ్ళు కానీ వాళ్ళు నడుస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్కి మా హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీలాంటి తల్లిదండ్రులు ఉండడం ఉండడం వల్లే మీ అబ్బాయిలతో మేము అందరం కలిసి ఒక గట్టుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
మనం కొన్ని లక్షలు సంపాదించినా మనకి ఆ సాటిస్ఫాక్షన్ రాదు. ఇది వరకు నేను కాలేజీకి వెళ్ళి వచ్చేవాడిని, మామూలుగా తినేవాడిని, ఆడుకునేవాడిని, నా కోసం నేను చేసేవాడిని. కాకపోతే నిద్ర అనేది పట్టేది కాదు. ఎప్పుడైతే నేను ఇవన్నీ చూసి మన వంతు మన డబ్బులు ఖర్చు పెట్టకపోయినా మన చేతుల మీదుగా జరుగుతుందో ప్రశాంతమైన నిద్ర దొరికేది. అది అందరికీ నిద్ర అనేది దొరికేది కాదు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయాలి.
విద్య, ఉద్యోగ, ఉపాధి పనులు చేసుకుంటూనే ఖాళీ సమయాల్లో తమ వంతు చేయూత అందించడం ఎంతో సంతోషాన్ని ఇస్తోందని అంటున్నారు ఈ యువకులు. వీరి సేవలను గుర్తించి ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు ప్రశంసలు, సత్కారాలు చేస్తున్నాయి.
శత్రువుల నుంచి దేశాన్ని కాపాడేందుకు సరిహద్దుల్లో సైనికులు నిరంతరం పోరాటం చేస్తుంటారు. అలాగే సమాజంలో ఉన్న కష్టాల్లో ఇబ్బంది పడుతున్న వారిని వారి బాధను తీర్చేందుకు అనునిత్యం ముందుండి పోరాటం చేస్తున్నారు Helping Soldiers సభ్యులు. తెనాలిలో ఉన్నటువంటి ఈ సభ్యులు అనునిత్యం సమాజ సేవలో ఉంటూ నిరుపేదలకు, అదేవిధంగా ఆకలితో ఇబ్బంది పడే వారికి, ఆర్థికంగా నలిగిపోతున్న వారికి అండగా ఉంటూ వారికి కావాల్సిన సాయం అందిస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే భవిష్యత్తులోనూ ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పి కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.